ఈవేళ జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి తీవ్రవాద అటాక్లో సుమారు 26 మంది చనిపోయినారు. 26 మంది భారతీయులు ఈ యొక్క తీవ్రవాదులు చేసినటువంటి ఘటనలో చనిపోవడం అనేది చాలా బాధాకరం. మొదటిగా ఈ 26 కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ 26 కుటుంబాలకు కూడా యావత్ దేశం కూడా వారి వెంట ఉంటుంది ఇటువంటి సమయంలో అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఉన్నా నేను. ఇటువంటి తీవ్రవాద చర్యలకు పాల్పడుతున్నటువంటి సంస్థలకే కానివ్వండి, వేరే దేశాల వాళ్ళు అయితే వాళ్ళకే కానివ్వండి, ఒక హెచ్చరికలాగా మన ప్రభుత్వ చర్యలు ఉండాలి. ఇంకొకసారి తీవ్రవాదులు ఎవరైనా సరే ఆ తీవ్రవాద నినాదంతో భారతదేశానికి అడుగు పెట్టాలి అంటే మరొక్కసారి వణుకు పుట్టాల. ఆ విధంగా మనం చర్యలు తీసుకోవాలా. ఎటువంటి చర్యలు తీసుకున్నా సరే దీనికి పార్టీలకు అతీతంగా కూడా ప్రభుత్వానికి మనం పరిపూర్ణంగా మన యొక్క మద్దతు తెలియజేయాలి. ఇలాంటి తీవ్రవాదాలతో పోతే ఎకానమీకి కానివ్వండి, ఇట్లా తీవ్రవాదాలు ఎప్పుడు ఏం జరుగుతుందో అని తెలిస్తే భారత ఎకానమీ ఇంకా కూడా కుంగుపడే అవకాశాలు ఉంటాయి. ఒక పీస్ అండ్ ఎన్వైర్న్మెంట్ లేకపోతే, ఎన్వైర్న్మెంట్ లేకపోతే ఎకానమికల్గా ఇంకా వీక్ అవుతాం. ఎకానమికల్గా వీక్ అవుతే వరల్డ్ జీడిపిలో ఇంకా భారత యొక్క విలువ తగ్గుతుంది, రూపాయి విలువ. ఇదంతా ఒక ప్రణాళికబద్ధంగా చేస్తూ ఉన్నారు ఉగ్రవాదులు. వీటన్నిటి కూడా తిప్పికొట్టాలి అంటే మనమందరము కూడా ఏదో ఒక విధంగా కేవలం యుద్ధం మనకి పూర్తిగా వాళ్ళు యుద్ధంలో ఉండి ఆ బార్డర్ల పైన ఉండి మన సైనికులు, అదేవిధంగా నేవీ అధికారులు, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ అధికారులు పూర్తిగా వాళ్ళకి <coughs> వాళ్ళ జాబ్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మనం అక్కడ కాకపోయినా సరే ఇక్కడి నుంచి ఏ విధంగా మన భారతదేశాన్ని కాపాడుకోవాలో అనే విధంగా మనమందరము కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి భారతదేశాన్ని పూర్తిగా కాపాడుకుంటూ తీవ్రవాదుల్ని భారతదేశంలో అడుగు పెట్టాలంటే వణుకు పెట్టే విధంగా మనం ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మరొక్కసారి 26 మందికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వాళ్ళ <clears throat> దీంట్లో చాలామంది ఉన్నారు మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు కూడా ఒక వీరోచితంగా పోరాడి ఒకరిని కాపాడడానికి పోయి <clears throat> ఒక ముస్లిం సోదరుడు కూడా ప్రాణాలు విడడం జరిగింది. వీళ్ళందరి కుటుంబానికి <clears throat> కులాలకి మతాలకు అతీతంగా మనం అందరం కూడా వాళ్ళ వెంట ఉన్నాము అని చెప్పి మరొకసారి తెలియ.